Naidu KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ కథనాలు రాస్తారో వాళ్ళ మీద పరువు నష్ట దావా వేస్తానన్నాడు. సో ఆ కార్యక్రమం మొదలైనట్టుంది. మొత్తానికి పరువు నష్ట దావా వేసినాడు. ఇది మొదలుపెట్టింది టీడీపీ వాళ్ళు, డౌట్ లేదు. ఎందుకంటే గతంలో సాక్షి పేపర్ మీద లోకేష్ పరువు నష్ట దావా వేసిండు. సరే, అది ఏం జరుగుతుందని కోర్టులో చూద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈనాడు జ్యోతి మీద వేసిండు. సరే, ఏం జరుగుతుందనే చూడాలి. కానీ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ రెండు కేసుల మీద సూక్ష్మమైనటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు. ఇది ఒక సంప్రదాయం మొదలైంది, ఇకన కంటిన్యూ అవుతాయి. ఎలా కంటిన్యూ అవుతాయి అంటే, అసలు రాజకీయాలన్నా కోర్టు కేసులన్నా అసహ్యం వేసేటటువంటి పరిస్థితికి వస్తుంది. కావాలంటే రాసి పెట్టుకోండి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఈరోజు ఒక న్యూస్ పేపర్లో కథనం చదివా. ఏబిఎన్ రాధాకృష్ణ జనాలే జగన్ మీద కేసులు వేస్తారు అని. రైట్, వెయ్యాల. ఎందుకు వెయ్యాలంటే, ఏ గవర్నమెంట్ అయితే అధికారంలోకి రావడానికి తప్పుడు హామీలు ఇస్తుందో, హామీలను సంపూర్ణం చేయడానికి అవకాశం లేనటువంటి హామీలు ఇస్తుందో వాళ్ళందరి మీద, నాయకుల మీద కేసులు పడాలి. ఇక పడతాయి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి అంశానికి టీడీపీ గవర్నమెంట్ ఎలా అయితే ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేశారో, రానున్న రోజుల్లో ఇది ఒక కొత్త సంప్రదాయం అవుతుంది. ప్రతి చిన్నదానికి పెద్దదానికి కేసులు పడతాయి. అసలు చట్టం అంటే గౌరవం లేనటువంటి పరిస్థితికి దిగజారుతారు. ప్రతి చిన్న తుమ్మినా కేసే, దగ్గినా కేసే, లేకపోతే ఉరిని చూసినా కేసే, ఇలాంటి ఎదవ కేసులన్నీ పడి అసలు కోర్టులో ఎట్టుంటుందంటే న్యూసెన్స్ కేసులు అవసరమా అనేటటువంటి పరిస్థితికి వస్తుంది. జడ్జి గారులు తిట్టే పరిస్థితికి వస్తుంది. కావాలంటే చూడండి, ఇది జరగబోద్ది. ఆల్రెడీ దీనికి పునాది పడింది.